హాయ్ హలో అండి, నమస్తే. నేనైతే ప్రజెంట్ kerala చెంగనూరులో ఉన్నాను. ఆ, ఇక్కడ చిప్స్ ఎలా మేక్ చిప్స్ ఎలా తయారు చేస్తారని అడిగితే తీసుకోమన్నారు. ఆ, ఈ ఓనర్స్, ఈయనే ఓనర్, ఆయనే ఓనర్ అండ్ ఈయన మేకింగ్ చేస్తారు. మనకి తీసుకోమని చెప్పారు. మొత్తం అంతా ఎలా ఉందో మీరు అంతా వీడియో తీసుకోమన్నారు. చాలా thanks వాళ్ళకి. అంతా న్యాచురల్ అండి, చాలా న్యాచురల్ పద్ధతిలో. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదైతే ఆ, ఆ, మొత్తం క- కర్రలు, కొబ్బరి చిప్పలు ఇలాంటివన్నీ వేసి గ్యాస్ లేకుండా సింపుల్గా డైరెక్ట్గా చేస్తున్నారు. వీళ్ళది ఆ, పెద్ద హోల్సేల్ షాప్ అన్నమాట వీళ్ళది. ఆ, మొత్తం ఇవన్నీ ఆ, చూడండి ఎంత నీట్గా హోల్సేల్గా అన్ని వీళ్ళు సప్లై కూడా చేస్తారు.
இங்கே இங்கே
ఇదే
இது ஹோல்ஸ் ஹோல்.
బనానాస్ ఈ హోల్లో వేస్తున్నారు. హోల్లో వేస్తుంటే అవి ఆ, ఇట్లా బయటకు వస్తుంది, కట్ అయిపోయి
முன்னாடி முன்னாடி ஃப்ரண்ட் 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 மொபைல்
బనానా ఇలా కట్ అయ్యి బయటకు వస్తున్నాయి నీట్గా. ఇవి చిప్స్ చూసారు. ఇది keralaలో. ఆ, ప్రస్తుతానికైతే మేము చెంగనూరులో ఉన్నాము, kerala చెంగనూరులో. ఆ, చిప్స్ ఎలా తయారు చేస్తారు అనేది చూడండి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ మనకి keralaలో. ఇది అందులో అయ్యాను కానీ అవి కట్ అయిపోయి నీట్గా వస్తున్నాయి. ఇది ఒక మెషిన్. ఇది ఇది చూడండి, మొత్తం అన్ని నీట్గా కట్ అయిపోయినాయి. చాలా వేడిగా ఉంటుంది ఆయిల్, ఇది చాలా డేంజరస్. చూడండి అయిపోతుంది, చూసారా? ఫస్ట్ బనానాస్ అన్ని ఎలా కట్ చేసుకుంటారో మీకు చూపిస్తాను. ఇది పొయ్య డైరెక్ట్ కింద. ఆ, వీళ్ళు న్యాచురల్, ఇది ఇంకా గ్యాస్ ఏముండదు, వీళ్ళంతా న్యాచురల్గా చేస్తున్నారు. చాలా న్యాచురల్గా వీళ్ళు కొబ్బరి చిప్పలు ఇవన్నీ వేసి ఆ, దీన్ని పొయ్య కింద పెట్టి చేస్తున్నారు. ఇది మెషిన్ అన్నమాట. ఇది ఆల్రెడీ రెడీగా చేసి పెట్టిన ఇవన్నీ.
ఇక్కడైతే ఇట్లా ఉంది. ఇవి ఇవి బనానాస్ ఇట్లా నీట్గా కట్ చేసి ఇట్లా నీట్గా తొక్కలు చేసి పెట్టుకున్నారు. వీటిని డైరెక్ట్గా మిషన్లో వేసేస్తారు. మిషన్లో వేస్తే కటింగ్ నీట్గా కటింగ్ చేసేస్తారు అది. ఇదిగోండి ఇవి ఈ- ఈ యొక్క వెరైటీ అరటికాయ ఇది కూడా. ఇదేమో మిక్చర్.
अंदर हलवा है, हलवा देखो, हलवा हलवा है।
హల్వా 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 తీయమని చెప్పారండి, హల్వా చూడమని చెప్పారు. ఇదిగోండి హల్వా. బాబా బాబా, ఇది స్ట్రాబెర్రీ హల్వా అనుకుంటా.
இது ஓகே.
ఆ, ఇది డార్క్ చా డార్క్ చాక్లెట్ లా ఉంది. ఇది నార్మల్ హల్వా.
அகலம் மூவ் பண்ணணும். அகலம்
ఇదిగోండి ఎంత ఉన్నాయి, ఎన్ని కిలోస్ కిలోస్ ఉన్నాయి. చాలా బ్లాక్స్ లాగా వీళ్ళు చేశారు, బ్లాక్ బ్లాక్ లాగా.
அகலமாவா? மூக்கு இது கம்மியா.
ఇవన్నీ చూడండి వీళ్ళ దగ్గర.
ஆமா.
Kerala లో ఇలాంటి ఐటమ్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. స్పైసీస్ వీళ్ళు యూజ్ చేసే స్పైసీస్ అనుకుంటా. సేల్ కూడా చేస్తారు వీళ్ళు.
நார்மலா இங்க இதையும் இதையும் அதையும் சேம் வச்சு பாரு.
ఇదిగోండి చిప్స్, ఇవి సాల్టెడ్ చిప్స్. ఇవి ఇవి మనకు తెలుసు కదా, ఇవి ఆల్రెడీ మనకు కూడా దొరుకుతాయి.
மூக்கு அவ்வளோ நார்மலா.
ఇవి అట్టుగా ఇవి అవి కూడా. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ బాగా సేల్ అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇవి కోకోనట్ ఆయిల్తో చేస్తారు ఇవి. ఇదిగోండి. అయ్యే ప్యాకెట్ కిత్నా కా?
हाँ, कितना पैसा और कितना पैसा आएगा कितना? साठ रुपया. Sixty అరవై రూపాయల.
Sixty sixty rupees sixty rupees అరవై రూపాయలు అంట. సిక్స్టీ రూపీస్. కోయి బి సిక్స్టీయా?
हाँ, एक पैकेट सिक्सटी रुपया.
సిక్స్టీ. ఇది ఏదైనా నైంటీ.
నైంటీ. పనస్కాయ.
ఇది పనసకాయ అంట అండి. ఇది నైంటీ రూపీస్ అంట. నేను ఇంకా అరటికాయ అనుకున్నాను, కాదు పనసకాయ ఇది. ఇది కొంచెం కాస్ట్లీ, బాగుంటుంది టేస్ట్ కూడా. కోకోనట్ ఆయిల్లో చేస్తారు అనుకుంటా. ఇది అరటికాయ, ఇది ఇది స్పైసీ, ఇది కారం వేస్తారు ఇందులో. ఇదిగోండి, ఇది ఒక రకం. ఇవన్నీ సిక్స్టీ రూపీస్ ఇవన్నీ. ఇందులోనే ఇదేమో స్వీట్, మనం బెల్లపు తాలూకులు ఎలా వేసుకుంటాం అట్లాగే ఇది స్వీట్ లాగా ఇది. ఇదిగోండి. ఇక్కడ Kerala లో మనకి టీ ప్యాకెట్స్ చూడండి ఇట్లా ఉన్నాయి. Kerala లో టీ ప్యాకెట్స్ ఇవి మనకు దొరకని, మనకి మనకు దొరికే వేరు, ఇక్కడ దొరికే వేరు.
வீடியோ எடுத்துக்கிறாரு அவரே.
టోటల్గా
கிட்ட கிட்ட ஆ ஜேச்சி
టోటల్గా ఇక్కడికి మనకి వాళ్ళకి వీళ్ళకి చాలా ఉంటుంది.
காலைல வந்தேன்.
ఎందుకంటే వీళ్ళకి ఓన్ తయారీ ఉంటాయి కదా, వీళ్ళకి ఇక్కడే పంటలు ఎక్కువ ఉంటాయి టీకి సంబంధించి.
இல்ல, நல்லா ராவில வந்து சௌக்கியம் நல்லா இருக்கீங்களா? ஆ.
നമ്മളെ ഭാര്യ നമ്മുടെ നാട്ടിലുണ്ട്, നാട്ടിലുണ്ട്.
చిప్స్ ఇవన్నీ ఇవన్నీ ప్యాకింగ్ చేసి మళ్ళీ వీళ్ళు సేల్ చేయాలి.
ചെലവുണ്ട് ചേച്ചി കേട്ടോ. അതാ
ఇలా బ్లాకులు బ్లాకులుగా షాపులకు కూడా వేసేస్తారు వీళ్ళు.
ചേച്ചി മംഗളം നോർമൽ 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 ആക്കിനെ ரொம்ப ഗോൾഡ് അല്ല, നോർമൽ പൈസ.
మొత్తం అన్నీ అవే చిప్స్. ఇవన్నీ పనసకాయలు, కోకోనట్ ఆయిల్. మీకు ఇన్ కేస్ ఈ సరౌండింగ్స్లో ఉండేలా ఉంటే నేను మీకు ఈ లొకేషన్ పిన్ చేస్తాను. మీరు ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడికి వచ్చినట్టయితే తీసుకోండి తప్పకుండా. ఈ లొకేషన్ పిన్ చేస్తాను మీకు, ఓకేనా అండి? Thank you. కొన్ని ఇచ్చారండి టేస్ట్ చూడమని, టేస్ట్ చూసి చెప్తాను మీకు. బాగున్నాయి. కోకోనట్ ఆయిల్తో చేసిన ఆ ఫ్లేవర్ లేదు, చాలా బాగున్నాయి. మళ్ళీ మామూలుగా మన చిప్స్ ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. చాలా ఇచ్చారు వాళ్ళు.